Hi friends, welcome back to Ranga Lakshmi home.
Shanmukh
Today's mini blog. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది వచ్చేసరికి పార్ట్ 2 ఫ్రెండ్స్.
అది అందులో వస్తుంది కదా అక్క, ఛానల్లో అప్లోడ్ అవుతుంది.
చూడండి, మేము గంధం పూస్తున్నాము చిన్న సాయిబాబాలకి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నిలబడిందే ఫ్రెండ్స్ ఆమె మా చెల్లి అనమాట. చూడండి, భక్తులందరూ గంధోత్సవానికి సాయిబాబాకి అందరూ పూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, భక్తులు చాలా బాగా పాల్గొన్నారు. చూడండి, చాలా భక్తితో పాల్గొన్నారు. మీరు ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. ఓం శ్రీ ఈరోజు ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పెద్ద సాయిబాబాకి రాస్తున్నాను గంధం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. అక్కడ ఉన్నాడే ఫ్రెండ్స్, ఆయనే మా మామ. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. చూడండి ఫ్రెండ్స్, ప్రతి గంధోత్సవానికి మేము మా చేతులు అచ్చులు అనమాట. చూడండి, గోడకి మేము ఇలా కొడతాము, అంటే గోడకి అచ్చులాగా అనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా గోడకి అచ్చు వేస్తాము మేము. మేము వచ్చినప్పుడల్లా అదొక గుర్తు అనమాట, ఆడుకుంటాం చూసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెల్లి కూడా రాస్తుంది, మా మామ కూడా రాస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, భక్తులందరూ చాలా బాగా పాల్గొన్నారు. నచ్చితే like, share and subscribe. Bye.